ప్రదక్షిణ అనేటువంటిది అసలు ప్రదక్షిణ అంటే ఏమిటి, ఎందుకు అంటే ఇందాక చెప్పినటువంటి అయస్కాంత శక్తి. ఎక్కడైనా సరే భగవంతుని యొక్క శక్తి విశేషంగా ఉద్భవింపబడాలన్నా, విశేషంగా ప్రవర్తనీయం అవ్వాలన్నా, విశేషంగా ఉత్తేజం అవ్వాలన్నా మానవులు చేసేటువంటి మహర్షులే అక్కర్లేదు, తపస్సులే అక్కర్లేదు, సామాన్య మానవులు కూడా తాదామ్యం చెందుతూ భగవంతుని యొక్క నామపారాయణ చేయడం వల్ల విశేషమైనటువంటి శక్తి వస్తుంది అని. అలాగే ఈవేళ ఉన్నటువంటి గొప్ప గొప్ప, అదే ఇప్పుడు ఇందాక ఉదాహరణగా అనుకున్నాం కదా, అలా ఆచంట అవనివ్వండి, లేకపోతే రామేశ్వరం అవనివ్వండి, లేకపోతే క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయంలో ఇప్పుడు చూసారో లేదో మీరు ఈ మధ్యకాలంలో వాళ్ళు కూడా మొదలుపెట్టారు. అలా మనకన్నా చిన్న గ్రామం అయినటువంటి గుంపర్లో కూడా మొదలుపెట్టారు. మొన్న నా దగ్గరికి జాతకానికి ఒక శిష్యుడు వచ్చాడు. గురుగారు ఏమిటి మీరు అలాంటివి ఏం చేయట్లేదు, ఇక్కడ నాకు ఐదారు సంవత్సరాల నుంచి ఈ భావన ఉన్నది, మనం ఎందుకు చేయకూడదు ఈ ఆలయంలో, మన భగవంతునికి శక్తి ఆపాదించకూడదా? అందరం చేయడం వల్ల భగవంతుడికి శక్తి పెరుగుతుంది, తద్వారా ధర్మో రక్షత రక్షిత అనేటువంటి ధర్మం పాటించాలి ఇక్కడ. అంటే ఏమిటండి, దేవుడికి ప్రదక్షిణ చేయడానికి ధర్మో రక్షత రక్షితకి సంబంధం ఏమిటి అనుకోవచ్చు. ధర్మం అనేటువంటిది ఏంటంటే, ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనం రక్షించడం ఏమిటి, చాలా విచిత్రంగా ఉంది కదా. అసలు అదే రక్షిస్తే ఇంక మనం ఏమిటి రక్షించడం? ఇది అమాయకమైన ప్రశ్న, అమాయకమైన సమాధానం కదా. కానీ కాదు, ధర్మం అనేటువంటి చిన్న విత్తుని వేస్తే తపస్సు అనేటువంటిది, ధర్మం అనేటువంటిది, జ్ఞాన పరివృత్తమైనటువంటి ధర్మాన్ని కనుక ఆచరించినట్లయితే, ఆ విత్తనాన్ని నాటినట్లయితే ఒక మహావృక్షమై రావి చెట్టులా, వేప చెట్టులా, మహావృక్షమై మర్రి చెట్టులా అది మనల్ని రక్షిస్తుంది అని. అంటే ధర్మ ఆచరణ అనేటువంటిది మన శక్తి కొలది మనం ఆచరిస్తే, మనల్ని చూసి ఇంకొకరు ఆచరిస్తే ఇది ప్రభావవంతమై విస్తరమై విశేషమైనటువంటి విస్తరింపబడి తద్వారా మనం రక్షింపబడతాము అని. అలా మనం కూడా భగవంతుడికి ఆ నామం ద్వారా శక్తిని ఆపాదింపజేసి తద్వారా మన కోరికలు తీర్చుకునేటువంటి ప్రయత్నం ఏదైతే ఉన్నదో ఆ స్వామి ద్వారా మనకు ఉత్పన్నమవుతాయి అని, మనకు వస్తాయి అని. కాబట్టి ఇక్కడ ప్రదక్షిణం అనేటువంటి ప్రధానాంశం తీసుకున్నట్లయితే చాలా కాలం నుంచి ఉన్నటువంటి కోరిక ఇది, మనం కూడా చేద్దామని. ఇదిగా మొదలుకొని భగవంతుని అనుగ్రహిస్తే నాకు అవకాశం ఉన్నప్పుడల్లా వస్తాను. ప్రతి సోమవారం ప్రదోషకాలం. ప్రదోషకాలం అంటే మళ్ళీ ఇంకో లక్షణం ఉంది. ప్రదోషకాలం అంటే అన్ని ప్రదోషకాలాలు కాదు. తదియ అంటే సాయంత్రకాలాన్ని సహజంగా పురాణోక్తంగా ప్రదోషకాలం అంటారు. కానీ ప్రదోషకాలం అంటే అన్నీ కాదుట. షష్ఠికి సంబంధించిన సప్తమి కలిగినటువంటి తిథులు కానీ ప్రదోషకాలంలో అంటే సాయంత్రకాలంలో ఇన్ని ఘడియలు వ్యాపకమై మరొక తిథి కనుకున్నట్లయితే, అంటే ఉదయం ఒక తిథి ఉండి తది ఉండి సాయంత్రం చవితి, మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత సూర్యాస్తం అయిన తర్వాత కనీసం 2-3 ఘడియలు కనుక ఆ సమయంలో చవితి వస్తే దాన్ని ప్రదోషం అన్నారు. ఇలా దానికి ధర్మశాస్త్రం జ్యోతిష్ శాస్త్రంలో చాలా విశేషణాలు చెప్పారు. ఏమైనప్పటికీ కూడా ఇది గోధూళికా సమయం అంటారు. ఇలాంటప్పుడు భగవన్నామస్మరణం మాత్రమే చేయాలి. ఇప్పుడు భగవన్నామస్మరణ ఎందుకు చేయాలి అంటే, ఇప్పుడు ఈ సమయంలో అమ్మవారు వస్తుంది అని అనేక సార్లు చెప్పుకోవడం జరిగింది నేను చెప్పిన ఉపన్యాసాల్లో కూడా. అయితే అమ్మవారు నా భక్తులు ఏం చేస్తున్నారని దర్శించడం కోసం, వారిని అనుగ్రహించడం కోసం ఇదిగో ఇలాంటి సమయంలో గోధూళికా సమయంలో వస్తుంటారు. అంతేకాదు రాక్షస సంహారం జరిగేటువంటి, రాక్షస సంచారం జరిగేటువంటి సమయంగా చెప్పబడుతోంది. అంటే రాక్షసులు ఈ సమయంలో సంచారం చేస్తూ ఉంటారట. అదిగో ఆ సమయంలో భగవంతుని యొక్క ధ్యానము కనుక చేసినట్లయితే సూర్యకాంతికి అడ్డపడతారట, రాక్షసుల యొక్క ప్రభావం పెరుగుతుందిట. కాబట్టి ఇలాంటి సమయంలో భగవన్ నామస్మరణం కానీ భగవత్ ప్రదక్షిణాలు కానీ చేయడం వల్ల భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. తద్వారా భగవంతునికి శక్తిని ఆపాదించినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రదక్షిణం అంటే అర్థం ఏమిటి? ప్ర అంటే విశేషమైన, విశిష్టమైనటువంటిది, ఉన్నతమైనటువంటిది, ఉత్కృష్టమైనటువంటిది, చేయగలిగినటువంటిది, ఉన్నతాన్ని కలిగజేసేటువంటిది అని ప్ర అంటే చాలా విశిష్టం, ఉన్నతమైనటువంటిది. అందుకే ప్రవర అంటూ ఉంటాం కదా మనం. ప్రవర అంటే ఏమిటి? ఉత్తమమైనటువంటి పురుషుడికి ఆ వర, ఆ వరుడు ఎవరైతే ఉన్నారో ఉత్తమమైనటువంటి పురుషుడు, అతను ఉత్కృష్టుడైనటువంటి గొప్పవాడైనటువంటి కుమారుడు, అతనికి ఇచ్చి పెళ్లి చేయొచ్చు అనేటువంటిది అనుకుంటాం కదా. అలా ప్ర అనేటువంటిది విశిష్టము అనేటువంటి ఆ ధాతువుకి అర్థం. కాబట్టి ప్రదక్షిణము మనం భగవంతుడికి ఏమిస్తే తృప్తి కలుగుతుందండి? సలిల చందన చర్చితాయ. స్వామికి సలిలము అంటే నీళ్లు, కాసి నీళ్లు వస్తే ఆనందపడిపోతాడని, విష్ణుమూర్తికి అలంకారం చేస్తే ఆనందం. ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఇంకా తృప్తి పొందనటువంటి పరిస్థితే ఉంటుంది. భగవంతుడు విశ్వవ్యాప్తకుడైనటువంటి వాడు, సమస్త జీవుల్ని సృష్టించినటువంటి వాడు, సమస్త జీవులని కూడా తనలో ఐక్యం చేసుకునేటువంటి వాడు, సృష్టి స్థితి లయ మూడు కలగజేసేటువంటి వాడు, ఏది కావాలన్నా ఇచ్చేటువంటి వాడు, ఆయనే అన్నీ మనకి ఇచ్చేటువంటి వాడు. ఆయన్ని ఏ విధంగా మనం తృప్తిపరచగలుగుతాం? ప్రకృతి ద్వారా మనందరికీ కూడా ఉపయోగం కోసం, జీవన విధానం సాగడం కోసం, సమస్తమైనటువంటి జీవులకి కూడా ఆనందం కలగడం కోసం ఆయన మనకన్నీ సమర్పిస్తున్నాడు. ప్రకృతిలో సృష్టిస్తున్నాడు. గడ్డి ఆవులు మేసి పాలు ఇవ్వడం కోసం ఒకదాని ద్వారా ఒకటి. అలా పిపీలకాది బ్రహ్మ పర్యంతము, పిపీలకం అంటే చీమలు, చీమల నుంచి బ్రహ్మాండ పర్యంతము కూడా సమస్తమైన జగత్తును కూడా ఒక ప్రాణి ద్వారా ఒక ప్రాణికి ఉత్పన్న ఉపయోగం కలిగేటటువంటి జీవన విధానం కలిగేటువంటి ఒక పద్ధతి ఏదైతే ఉందో అదంతా భగవంతుడి ద్వారానే సృష్టింపబడ్డాయి. అవన్నీ మనకిస్తున్నటువంటి పరమేశ్వరుడికి మనం ఏమి ఇవ్వగలుగుతాం? ఇవన్నీ ఇచ్చాం అనుకుంటాం. పెద్ద చేవంతి పువ్వుల దండ ఇచ్చామండి, 5-6 బిందెల నీళ్లు పోసామండి, అబ్బబ్బబ్బబ్బా 200 లీటర్ల నీళ్లు పాలు పోసేసామండి, చెరుకు రసం చెప్పనలవి కాదండి అనుకుంటాం. కానీ ఇవన్నీ కూడా ఆయనకి సరిపో.
అందుకే సమస్తం పరిశీలన జరిగినప్పుడు ఐరోపాలో పరిశీలన జరిగింది. అసలు ఈ విశ్వం ఉందా, వీళ్ళందరూ కూడా నిజం చెబుతున్నారా, వేదంలో ఉన్నదా? సామవేదంలో స్పష్టంగా ఉన్నది. ఆ శింసుమారము అనేటువంటి ఒక ముసలి రూపంలో ఉన్నటువంటి ఒక లింగాకృతిలో కనపడుతుంది. ముసలి నుంచుంటే ఎలా ఉంటుందో ఆ రూపంలో కనపడుతుంది ఈ విశ్వం అంతా కూడా, ఈ బ్రహ్మాండం అంతా కూడా. అదిగో అదే లింగ రూపము అన్నారు. కాబట్టి వేదాల్లో చెప్పబడినట్టుగా ఇది నిజమా కాదా అని పరిశీలన చేస్తే యథాతథంగా కనపడినటువంటి విషయం. దాన్ని మనకి 2010లో దాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. అది జూన్ 10వ తారీఖున ఎప్పుడో దాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. అంటే పరిశీలన చేసి అనేక రకాలైనటువంటి పరిశోధన ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో పరికరాలు, వాటి ద్వారా ఈ పరిశీలన చేసి ఈ విధంగా జరుగుతుంది. అంటే ఈశ్వరుడు పరమేశ్వరుడు, ఈ విశ్వమంతా కూడా పరమేశ్వరుడు యొక్క వ్యాపకమై ఉన్నది అని. అంచేత అటువంటి స్వామికి మనం ఏమి ఇవ్వగలం? ఏమీ ఇవ్వలేం. కాబట్టి ప్రదక్షిణ, ఉత్కృష్టమైనటువంటి దక్షిణ ఏదయ్యా అంటే భగవన్ నామస్మరణం చేయడం పరిక్రమణ అంటాం. ప్రదక్షిణ అంటే ప్రదక్షిణ అనేది మామూలుగా అనుకునే మాట, పరిక్రమణ అంటాం దాన్ని. పరిక్రమణ అంటే చుట్టూ తిరగడం అని, తిరగడాన్నే పరిక్రమణ అంటాం. అలా పరిక్రమణ ద్వారా మనం దక్షిణ రూపంలో భగవంతుని భక్తికి మనం ప్రదర్శన చేయడమే భగవంతునికి ఇచ్చేటువంటి మనం ఇచ్చేటువంటి కానుకలు అవనివ్వండి ఏవైనప్పటికీ. కాబట్టి ప్రదక్షిణం అనేటువంటిది, పరిక్రమణ అనేటువంటిది చాలా మహోన్నతమైనటువంటిదిగా చెప్పబడింది. తర్వాత వారం కూడా చెప్పుకుందాం. దానికి కూడా ఈ ఆగమ శాస్త్రంలో ఒక ప్రదక్షిణం చేస్తే ఏమిటి, రెండు చేస్తే ఏమిటి, మూడు చేస్తే ఏమిటి ఆయుర్వృద్ధి కలుగుతుందని, అలాగే తేజోవృద్ధి కలుగుతుందని, 11 చేస్తే సంసార వృద్ధి కలుగుతుందని, ఇలా ఒకదానికొకటి, అలాగే 108 చేస్తే ఏం జరుగుతుంది అనేటువంటి అనేక విషయాలుగా చెప్పబడ్డాయి. కాబట్టి అవన్నీ తర్వాత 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 కాలంలో మనం చెప్పుకుందాం. కాబట్టి ఈ వారం నుంచి మరి పుష్యమాసం ఏంటి? పుష్య పుష్ప అంటే వృద్ధి చెందినది. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి అని మంత్రాల్లో చెబుతారు కదా. అంటే ఏమిటి? అది వృద్ధిని కలగజేసేటువంటిది. అంటే వృద్ధి కలగజేసి దాని యొక్క రూపాంతరముతో ఉన్నతమైన ఫలాన్ని ఇచ్చేటువంటిది అని పేరుంది. కాబట్టి ఇక్కడ ఈ పుష్యమాసం, ఈ మాసం కూడా శనికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఇందువల్ల పుష్యమి నక్షత్రం ఆయన యొక్క అధిష్టాన దేవత ఆయన. కాబట్టి శని యొక్క నక్షత్రం కాబట్టి ఈ పుష్యమాసాన్ని అంటే పౌర్ణమి నాడు పుష్యమి నక్షత్రం వస్తే దాన్ని పౌష్యమాసంగా చెబుతాం. అందున ధనుర్మాసము. ధనస్సు అంటే ఏమిటి? భక్తిని ఒక బాణంగా తయారు చేసి సంధించేటువంటి లక్షణం ఏదైతే ఉన్నదో అది ధనుర్మాసము. మార్గశీర్ష మాసానికి మార్గము చూపించేది మార్గశిర మాసం. అంటే భక్తి యొక్క మార్గాన్ని చూపించేది మార్గశిర మాసం. అందుకే మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు కదా కృష్ణ పరమాత్మ. అందువల్ల భక్తి ప్రేరణ కోసమై మార్గం చూపిస్తూ మనం భక్తి భావనతో ఆ బాణాన్ని ఎక్కువ పెడుతున్నాం. అంటే భగవంతుని మీద సంధిస్తున్నాం. మహానుభావ, గత మహర్షులు ఏ విధంగా ఫలాన్ని పొందారో ఆ విధంగా భక్తి ప్రపత్తులను మేము ప్రదర్శిస్తున్నాం.
తదనుకూలంగా దానికి ఎంతైతే మా భక్తి ప్రపత్తులున్నాయో దానికి అనుగుణమైనటువంటి అనుకూలతని, యోగ్యతని మాకు సంకల్పింపజేయి, మాకు ఇయ్యి అనేటువంటి ఒక భక్తి భావనతో చేసేటువంటిది ఈ ధనుర్మాసం. కాబట్టి ఈ పుష్యమాసాన్ని మనం ప్రారంభించుకుని ఈ ధనుర్మాసంలో మొన్నే కదా మొదలు పెడతా కాబట్టి నిలబెట్టారు కాబట్టి ఈ వేళ చేయాలని ఒక మనస్సంకల్పం కలిగింది. ఖాళీ రోజులు కాబట్టి కొంచెం ఇంక నుంచి కూడా ప్రతి సోమవారము 6 గంటలకి 11 ప్రదక్షిణాలు చేద్దాం. తర్వాత తర్వాత భగవదీచ్ఛ, తర్వాత 31 చేయొచ్చు, 58 చేయొచ్చు, తర్వాత శక్త్యానుసారంగా. ముందర 11 చేద్దాం. చేసి ఏకాదశ రుద్రుడు, 11 ఎందుకండి అంటే ఏకాదశ రుద్రుడు. అక్కడ 7 ఎందుకు పెట్టారయ్యా? 7 కొండలవాడు, 7 కొండలు ఉన్నాయి కాబట్టి 7 ప్రదక్షిణాలను పెట్టారు. అంటే సంకేతకంగా ఉండేటువంటిది. అంతేకాదు చైతన్యానికి ప్రతీక 7 అనేటువంటిది గుర్రముతో పోలుస్తూ ఉంటారు సంస్కృతంలో. కాబట్టి ఈ విధంగా చెప్పుకుంటూ పెడితే చాలా విషయాలు ఉంటాయి. కాబట్టి మనం 11 ఏకాదశ రుద్రులు, 11 రకాలైనటువంటి అభిషేకాలు చేస్తున్నాం కదా. ఏకాదశ రుద్రులు ఒక్కొక్క రుద్రుడికి ఒక్కొక్క రుద్రుడు, తర్వాత తర్వాత చెప్పుకుందాం ఏ ఏ రుద్రుడి యొక్క స్వరూపం ఏ విధంగా ఉంటుంది, 11 రుద్రులు ఎందుకు అయ్యారు, అసలు 11 రుద్రాలని ఎందుకు చేయాలి, ఆ శతరుద్రి అంటే ఏమిటి, ఇవన్నీ కూడా మనకు అవకాశం ఉన్నప్పుడు చెప్పుకుందాం. ఈవేళ కాలం వ్యతీతం అవుతుంది కాబట్టి ఈ సమయంలో భగవంతుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం పొందడం కోసం లోకమంతా సమస్తమైనటువంటి లోకము కూడా సుభిక్షంగా ఉండాలని, ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని, అందరూ కూడా ఆదర్శవంతమైనటువంటి జీవనాన్ని సాగించాలని, లోకా సమస్త సుఖినో భవంతు, ఒక్కరు చేసే పుణ్యఫలం అందరికీ అందాలని, అందరూ చేసేటువంటి పుణ్యఫలం ప్రతి ఒక్కరికి అందాలని, అందరం ఆనందంగా ఉండాలని లోక కళ్యాణార్థమై ఈ రోజు నుంచి మన ఆచంట రామేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో స్వామివారికి 11 ప్రదక్షిణాలు భగవన్ నామస్మరణతో ప్రదక్షిణ చేయడం, పరిక్రమణ చేయడం అనేటువంటిది ప్రారంభిస్తున్నాం. లేదు, చక్కగా భక్తి మాత్రం తెచ్చుకోండి. నిశ్చలమైన నిర్మలమైన భక్తి. మీరు లారీడి తెచ్చుకుంటారో, పెద్ద డ్రమ్ముడు తెచ్చుకుంటారో, ఉగ్గు గిన్నెడు తెచ్చుకుంటారో, ఉద్ధరణు తెచ్చుకుంటారో, మీ మీ శక్త్యానుసారంగా భక్తి, నిశ్చలతత్వము, నిర్మలత్వము, నిర్మోహత్వము ఇవి కావాలని. కాబట్టి ఆ నిర్మలమైనటువంటి భక్తితో మనం బాగుండాలి, మన చుట్టుపక్కల అందరూ బాగుండాలి అనేటువంటి పరిపూర్ణమైన ఆకాంక్ష కలిగినటువంటి స్వార్థముతో, నిస్వార్థముతో, నేను నేను నాది అనే కాకుండా లోకమంతా బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరం బాగుండాలి, అందరం అనేటువంటి భావనతో భక్తి ప్రపత్తులతో ప్రదక్షిణ చేయడం. పండో పరమో తెచ్చుకోండి, రూపాయో రూపాయో వేస్తే ఆ అర్చక స్వామికి కలుగుతాయి, ఇబ్బంది ఏం లేదు. తర్వాత మీ ఇష్టం, బలవంతం ఏమీ లేదు. మీరేం తెచ్చుకోకపోయినా అదిగే చెప్పాను, ప్రదక్షిణ ఏమి ఇస్తే తృప్తి కలుగుతుందండి, ఏం తృప్తి కలుగుతుంది? కాబట్టి ఈ రూపంలో భక్తిని ప్రదర్శన మాత్రమే చేస్తున్నాం మనం. కాబట్టి ఇక్కడ తారతమ్యం అనేటువంటి ఉండదు. ఏమంటే నేను ఎక్కువ పాలు తెచ్చాను, నేను 4 కొబ్బరికాయలు తెచ్చాను, అయ్యి బాబాయ్ నేను చాలా తెచ్చాననే భావన ఏమి ఉండదు. అందరం సమానమే ఇక్కడ, మీతో నేను, నాతో మీరు.
అందరూ సమానమై చక్కగా భగవన్నామస్మరణం చేసుకుంటూ ప్రదక్షిణ చేద్దాం. ఇదిగా మొదలుకొని మన ఆలయంలో ఇది ఆచారంగా నేను మానేసిన, నేను ఈ ఊళ్ళో లేకపోయినా, నేను రాలేకపోయినా మీరు కొనసాగిస్తారని, మీ అందరూ పరమ భక్తులని, మీ అందరికీ ఆ తాదామ్యమైనటువంటి భక్తి తత్పరత మీ అందరికీ ఉందని నాకు తెలుసు. ఎందుకంటే అనేక అనేక రకాలైనటువంటి చక్కటి శంకర భగవత్పాదుల వారి విరచితమైనటువంటి అనేక అనేక శ్లోకాలు చెప్పగలుగుతున్నారు. సుందరకా మరి తర్వాత ఏమిటిది సౌందర్యలహరి, అలాగే రాగల కాలంలో సౌందర్య శివానందలహరి కూడా నేర్చుకుందాం. భగవద్గీత ఇత్యాది అనేకమైనటువంటివి లలిత విష్ణు ఇలాంటివన్నీ కూడా పారాయణ చేస్తున్నారు. మీరందరూ కూడా శివరాత్రికి సహకరించారు. మళ్ళీ అలాగే మన శివరాత్రికి వారిని అడిగాము బోర్డు వారిని. అలాగే మీ అందరూ కూడా ఈలోగా ఏమంటాము దాన్ని హనుమాన్ చాలీస, సహస్రగణ హనుమాన్ చాలీస అనేటువంటిది అందరూ ధ్వజాలు ఊపుతూ హనుమాన్ చాలీసా చదివేటువంటి ఒక ప్రక్రియ చేద్దాం అనుకుంటున్నాం. మరి అది కూడా తొందరలో నెరవేరుతుందేమో అనుకుంటున్నాం. మరి బోర్డు వారు ఎరిగి ఆ బోర్డు వారు అనుమతిస్తే మనందరూ అదే వేదిక మీద కూర్చుని చక్కగా చేద్దాం. దానికి సంబంధించిన విషయాలు మళ్ళీ కార్యాచరణ ఆలోచిద్దాం. ఇప్పటి మటుకు ప్రదక్షిణ చేద్దాం. స్వస్తి. ఇదిగో.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.